మే డే స్ఫూర్తితో రాజ్యాంగ పరిరక్షణ కోసం కార్మిక చట్టాలను, హక్కులను రక్షించడానికి, పెరుగుతున్న ధరలను అరికట్టడానికి పెద్ద ఎత్తున పోరాటాలు చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి ప్రజలకు పిలుపునిచ్చారు. గురువారం నాడు ప్రపంచ కార్మిక దినోత్సవం మే డే సందర్భంగా సిపిఎం జిల్లా కార్యాలయంలో జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి ఎర్రజెండాను ఎగురవేయడం జరిగింది.
మే డే స్ఫూర్తితో రాజ్యాంగ పరిరక్షణ కోసం కార్మిక చట్టాలను, హక్కులను రక్షించడానికి, పెరుగుతున్న ధరలను అరికట్టడానికి పెద్ద ఎత్తున పోరాటాలు చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి ప్రజలకు పిలుపునిచ్చారు. గురువారం నాడు ప్రపంచ కార్మిక దినోత్సవం మే డే సందర్భంగా సిపిఎం జిల్లా కార్యాలయంలో జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి ఎర్రజెండాను ఎగరవేయడం జరిగింది. పహల్గాం ఉగ్రవాదుల దాడిలో మరణించిన వారికి సంతాపం ప్రకటించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి మాట్లాడుతూ 1886లో 18 గంటలు, 16 గంటలు కార్మికులతో వెట్టి చాకిరీ చేయించుకునే వాళ్ళని, ఈ వెట్టి చాకిరీకి వ్యతిరేకంగా 8 గంటల పనిదినం కోసం పోరాడి సాధించారని అన్నారు. ఆ సమయంలో కార్మికులపై పోలీసులు కాల్పుల్లో మరణించిన కార్మికుని రక్తంతో తడిచిన బట్టలే ఎర్ర జెండాగా ఎగరవేశారు. 1890 నుంచి నేటి వరకు ప్రపంచవ్యాప్తంగా మేడే నిర్వహించుకుంటున్నారని తెలిపారు. 1823లో మద్రాసు పట్టణంలో కార్మిక నాయకుడు సింగారవేలు మొట్టమొదటిసారిగా మేడేను నిర్వహించారని, ఆ అమరవీరులు పోరాడి సాధించిన 8 గంటల పనిదినం నేడు భారతదేశంలో ప్రమాదానికి గురవుతుందని, bjp కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లు, విద్యుత్ సంస్కరణలు, వ్యవసాయ నల్ల చట్టాలు తెచ్చిందని గుర్తు చేశారు. bjp కేంద్ర ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా బలమైన ఉద్యమాలకు సిద్ధం కావాలని అన్నారు. కేంద్రంలోని bjp ప్రభుత్వానికి తిరిగి అధికారం రాకుండా చూడడమే నేడు కార్మిక వర్గం ప్రజల ముందున్న పెద్ద సవాళ్ళని, bjp మతోన్మాదానికి వ్యతిరేకంగా ప్రజలు, కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎం జిల్లా నాయకులు ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి, నారి ఐలయ్య, బండ శ్రీశైలం, పాలడుగు నాగార్జున, సిహెచ్ లక్ష్మీనారాయణ, సయ్యద్ హషం, పాలడుగు ప్రభావతి, పుచ్చకాయల నర్సిరెడ్డి, ఎండి సలీం, దండంపల్లి సత్తయ్య, తుమ్మల పద్మ, కొండ అనురాధ, వెంకన్న, సైదులు, రవీందర్, శంకర్, నరేష్, పరిపూర్ణాచారి, సరోజ, అరుణ తదితరులు పాల్గొన్నారు.
మన భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు జిల్లా కార్యాలయంలోన మన అరుణ పతాకాన్ని ఎగరేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. 139వ కార్మిక దినోత్సవం. Salute order, salute order, salute order. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం. పోవాలి దోపిడీ రాజ్యం, రావాలి కష్టజీవుల రాజ్యం, వర్ధిల్లాలి మేడే. పోరాడుతాం మతోన్మాదానికి వ్యతిరేకంగా, పోరాడుతాం సరళీకృత ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా. జోహార్ అమర వీరులకు.
ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ కార్మిక దినోత్సవం 139వ దినోత్సవాన్ని జిల్లాలో జయప్రదంగా నిర్వహిస్తున్నాం. జిల్లా పార్టీ కార్యాలయంలో జెండా ఎగరేసి ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్మిక వర్గ హక్కులను కాలరాస్తున్నటువంటి నేపథ్యంలో మేడే ప్రత్యేకత ఉంది. మేడే ఈరోజు 139వ మేడే జరుపుకోవడం అనంటే వందేళ్లకు పూర్వం సాధించుకున్నటువంటి కార్మికుల హక్కులు, ప్రజా హక్కులు ఈరోజు భంగపరుస్తున్నారు. ఈ హక్కుల కోసం నినదిస్తున్నటువంటి కార్మిక వర్గం కావచ్చు, శ్రామిక వర్గం కావచ్చు, ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కూని చేసేటువంటి నేపథ్యంలో మేడే జరుపుకోవడం అనేది ఈరోజు బెదిరించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా దేశంలో కార్మిక వర్గం సాధించుకున్నటువంటి హక్కులు 44 కార్మిక చట్టాలు కావచ్చు, కార్మికుల హక్కులు కలరాస్తున్న నేపథ్యం కావచ్చు, పార్లమెంటులో ప్రజాస్వామ్యయుతంగా అడుగుతున్నటువంటి ప్రతిపక్షాలపై గొంతు నొక్కేయడం కావచ్చు, ఈరోజు ప్రశ్నించే వాళ్ళను నిలేస్తున్నటువంటి సందర్భంలో అణచివేయడం కావచ్చు, దౌర్జన్యం చేయడం కావచ్చు, అరెస్టులు చేసి జైల్లో పెట్టడం కావచ్చు, ఇటువంటి అన్ని కూడా ఈరోజు ఒక నియంతృత్వ ధోరణిలో మోడీ పాలన సాగుతూ ఉంది. ఈరోజు కార్మిక దినోత్సవాన్ని, అంతర్జాతీయ కార్మిక దినోత్సవం
క్రితం చికాగో నగరంలో కార్మికులు చిందించిన నెత్తురు ఈరోజు ఎర్రెర్రని జెండాలై దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కార్మిక వాడల్లో ఎగురుతూ ఉన్నాయి. ఆ రోజు 15-20 గంటల పనిదినానికి వ్యతిరేకంగా జరిగిన కార్మిక ఉద్యమంలో నెత్తురు చిందించి 8 గంటల పనిదినాన్ని సాధించుకున్న ఈ నేపథ్యంలో కార్మికులంతా కార్మికుల హక్కుల కోసం ఉద్యమించాల్సిన అవసరం ఆసన్నమై ఉంది. ముఖ్యంగా మోడీ దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక చట్టాల్ని మొత్తం లేకుండా చేయడంతో పాటు మళ్ళీ 15-20 గంటల పని పద్ధతులను తీసుకొచ్చే పద్ధతుల్లో కార్మిక వ్యతిరేక విధానాల్ని అనుసరిస్తూ ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ నిర్వీర్యం చేస్తూ నీరుగారుస్తూ ఉపాధి లేకుండా చేస్తున్న నేపథ్యంలో ఇవాళ ఉపాధి కోసం ఉద్యమించాల్సిన అవసరము కార్మికుల పైన ఉంది. ముఖ్యంగా దేశంలో మోడీ ఈరోజు మతోన్మాద విధానాల పేరుతో, కులం పేరుతో, ప్రాంతం పేరుతో విచ్ఛిన్నకర ఉద్యమాల్ని ప్రోత్సహిస్తూ ఇవాళ కార్మికుల హక్కుల్ని కాలరాస్తూ ఉద్యమాలు చేయకుండా ఉద్యమాల్ని నిర్వీర్యం చేసే పద్ధతుల్లో వ్యవహరిస్తున్న ఈ సందర్భంలో కార్మికులంతా ఐక్యంగా ఆ రోజు ఏ హక్కుల కోసమైతే ఉద్యమం చేసి నెత్తురు చిందించారో ఆ హక్కుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఇవాళ పార్టీలకు.
శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్న కార్మిక కర్షక ప్రజలందరికీ కూడా మేడే అంటేనే కార్మికులు సాధించుకున్న హక్కుని సాధించుకున్న రోజు మేడే. అంటే శ్రమకు తగ్గ ఫలితం కావాలి, పని గంటల విధానాన్ని తగ్గించాలని చెప్పేసి చికాగో నగరంలో పోరాటం చేసి సాధించుకున్న రోజు ఈరోజు. కానీ నేటికి ఇప్పటికీ కూడా ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా కార్మికుల బతుకులు మారలేదు, కర్షకుల బతుకులు మారలేదు. నేటికి కూడా రూపాలు మారుతూ ఉన్నాయి. ఇలా ప్రభుత్వ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇలా మతం పేరుతోటి దాడులు జరుగుతూ ఉన్నాయి. పెద్ద పెద్ద మేధావుల్ని ఈరోజు దాడులు చేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. కులం పేరుతోటి దాడులు చేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇలా పనికి తగ్గ వేతనం లేకుండా పోతా ఉంది. కానీ కార్మికులు
139వ మేడే ఉత్సవాల్ని దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకోవడం జరుగుతున్నది. ఘనంగానే కాదు, మరింత ఐక్యంగా కార్మికులు, కర్షకులు, కూలీలు అందరూ ఐక్యంగా నిలబడి నినదిస్తున్నారు. మా హక్కుల్ని ప్రభుత్వం రక్షించాలి, మా హక్కుల్ని కాలరాస్తే ఊరుకోమని హెచ్చరించేటువంటి దినంగా ఇది ముందు ముందు జరుగుతుంది. ఇప్పుడు కూడా ఆ రకమైనటువంటి నినాదంతో మేము ముందుకు వెళ్తున్నాం. ఎందుకంటే దేశంలో ఆనాడు 8 గంటల పని దినం కోసం మేడే సాధించబడింది. ఆ 8 గంటల బదులు ఇప్పుడు 12 గంటలు భారతదేశంలో మళ్ళీ తిరిగి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కార్మిక హక్కుల్ని కాలరాచే విధంగా లేబర్ కోడ్లని ఇంకా వాటిని కుదించడం జరిగింది. అట్లాగే కనీస మద్దతు ధర చట్టం అమలు చేయాలని రైతాంగం ఎన్ని పోరాటాలు చేసినా ఫలితం ఇప్పటి వరకు రాలేదు, ప్రభుత్వం దాన్ని గుర్తించలేదు. అట్లాగే కార్మికులు